Naga Chaitanya Sobhita వివాహం ఇటీవల వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఇద్దరిది ప్రేమ వివాహం అని ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు తమ ప్రేమను అనౌన్స్ చేయకముందే సోషల్ మీడియాలో వాళ్ళ హాలీడే ట్రిప్ల ఫోటోలు బయటకు వచ్చేశాయి. ఈ క్రమంలో వాళ్ళు తమ ప్రేమను, పెళ్లిని అనౌన్స్ చేశారు. తాజాగా వాళ్ళ ప్రేమ కథ గురించి శోభిత ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పింది. ఇప్పుడు ఆ విషయాలు Viral గా మారాయి. మొదటిసారి 2018లో నాగార్జున ఇంటికి తాను వెళ్లినట్లు శోభిత చెప్పింది. అక్కడికి 4 ఏళ్ల తర్వాత అంటే 2022 ఏప్రిల్లో చైతుతో స్నేహం మొదలైనట్లు చెప్పింది. 2022 ఏప్రిల్ నుంచి నాగ చైతన్యను ఇన్స్టాలో ఫాలో అవుతున్నా అని చెప్పిన శోభిత, ఇద్దరం ఫుడ్ గురించి ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళం అని చెప్పింది. ఆ సమయంలో తెలుగులో మాట్లాడమని చైతన్య తరచూ అడిగేవాడని తెలిపింది. అలా అప్పుడప్పుడు మాట్లాడడం వల్ల మా బంధం మరింత బలపడిందని చెప్పిన శోభిత, తాను ఇన్స్టాలో షేర్ చేసే గ్లామర్ ఫోటోలను కాకుండా తన ఇతర పోస్టులను చైతన్య లైక్ చేసేవాడు అని చెప్పింది. తమ మొదటి పరిచయం మాత్రం ముంబైలోని ఓ కేఫ్ లో జరిగినట్లు చెప్పింది. అయితే తామిద్దరం అమెజాన్ ప్రైమ్ ఈవెంట్ కు వెళ్లాక తమ బంధం గురించి అందరికీ తెలిసిందని నాటి విషయాలు చెప్పుకొచ్చింది శోభిత. మరి ప్రపోజ్ ఎప్పుడు చేశాడు అంటే, ఓసారి నాగ చైతన్య కుటుంబం నూతన సంవత్సరం వేడుకలకు తనను ఆహ్వానించిందని, ఆ తర్వాతి రోజే ప్రేమను బయటపెట్టాడు అని చెప్పింది. అక్కడికి ఏడాది తర్వాత తామిద్దరి మధ్య పెళ్లి ప్రస్తావన వచ్చిందని చెప్పింది. అది కూడా గోవాలోనే జరిగిందని చెప్పింది. ఆ తర్వాత ఈ నెల 4న వీరిద్దరి వివాహం అన్నపూర్ణ స్టూడియోస్ లో ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమానికి అక్కినేని, దగ్గుబాటి కుటుంబాలతో పాటు ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులు అతిథులుగా విచ్చేశారు.
For more videos, subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.